Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 10 బ్లౌజెస్ అండి. ఈ కస్టమర్ అయితే 10 బ్లౌజెస్ ఇచ్చారు. ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చి శాంపుల్కి కుట్టమని అన్నారు. ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి ఈ 10 బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్లో ఈ లైనింగ్లు చూడండి. ఈ 10 లైనింగ్స్ అయితే నేను వాష్ చేసి ఐరన్ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని స్టెప్ బై స్టెప్ ఒకదానిగా ఏంటంటే ఈ కస్టమర్ ఈ లైనింగ్ అనేది 80 సెంటీమీటర్స్ ఇచ్చింది. ఇది సరిపోదు అంటే ఇంకొక పీస్ ఇచ్చింది, అది కూడా 80 సెంటీమీటర్సే. అంటే ఈ రెండింటిని కలిపి ఒకటే బ్లౌజ్గా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. మిగిలినవన్నీ కూడా 1 మీటర్ ఉన్నాయి, కానీ ఒక 2 పీసెస్ మాత్రం 80 సెంటీమీటర్స్ ఉన్నాయి. వీటిని ఇప్పుడు మనం రెండింటిని కలిపి ఒకటే బ్లౌజ్గా స్టిచ్ చేయాలి. చూడండి, ఫస్ట్ లైనింగ్ అయితే ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ చూడండి, కొలత బ్లౌజు, పెద్ద సైజ్ బ్లౌజ్ ఇది. ఈ బ్లౌజ్తో మనం ఎలా కొలతలు తీసుకోవాలి, ఈ బ్లౌజ్ ఆధారంగా మనం కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి దాంట్లోనూ కొన్ని టిప్స్ ఉంటాయండి. ఈ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ మిస్ కాకుండా మొత్తం కంప్లీట్గా చూడండి. అలా కంప్లీట్గా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది. ఇప్పుడైతే కటింగ్ స్టార్ట్ చేద్దాం. కటింగ్ స్టార్ట్ చేసే ముందు ఇలాంటి స్కేల్ ఒకటి, ఇది ఎల్ స్కేల్ అండి. ఈ స్కేల్ ఉంది అంటే మీ దగ్గర మీకు వర్క్ అనేది కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు మనం హెచ్చు తగ్గులు వస్తున్నాయి, కొన్ని క్రాసులు ఇటు పోతాయి, కొన్ని క్రాసులు అటు పోతాయి కదా. అలా క్రాస్ ఎలా రాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది ఈ స్కేల్ యూస్ చేస్తే. కాబట్టి ఈ స్కేల్ యూస్ చేయడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయి. ఇలా స్కేల్ని పెట్టుకొని ఎటు క్రాసెస్ లేకుండా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. దాన్ని ఫస్ట్ కట్ చేసుకున్నామంటే మనకు లైనింగ్ అనేది స్ట్రైట్గా ఉంటుందన్నమాట. ఎటువంటి క్రాసులు లేకుండా స్ట్రైట్గా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా ఉంటే మనకు బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకొని మళ్ళీ పావించు మార్జిన్తో అదే స్కేల్తో మళ్ళీ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు ఈ మార్జిన్ ఉంచుకున్నామంటే మనకు మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం అని పైకి కిందికి ఏం మార్క్ చేసుకోవట్లేము. ఫస్టే ముందే హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే ఆది బ్లౌజ్ ఉంది కదా, దాన్ని ఇలా సాగదీయొద్దండి. ఇలా సాగదీస్తే ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది సాగిపోతుంది. కాబట్టి నార్మల్గానే పట్టుకొని మనం డ్రా చేసిన లైన్ నుంచి ఎంత పొడుగుందో అది మార్క్ చేసుకోవాలి. అట్లనే అక్కడ నుంచి మళ్ళీ కప్పు కూడా ఎంత పొడుగుందో అది కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకున్నా కదా, దానికి ఒకటి స్ట్రైట్గా లైన్ ఎల్ స్కేల్తోనే గీస్తున్నా. మళ్ళీ ఖర్చు కోసం ఒక పావించు మళ్ళీ అదే స్ట్రైట్గా గీస్తున్నా. ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందనేది ఈ బ్లౌజ్ని బట్టి చూసుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉందని చూసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఈ కాజా పట్టీని అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ కాజా పట్టీని ఫోల్డింగ్ చేసుకొని స్ట్రైట్గా టేప్ సహాయంతో ఎంత పొడుగు ఉందో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎంత వచ్చిందంటే ఇది 33 ఇంచులు వచ్చింది. ఈ 33 ఇంచులు అంటే ఇదైతే పెద్ద సైజ్ బ్లౌజు. దాన్ని 33లో టేప్ని సగభాగం చేసుకొని 16.5 వచ్చింది. ఈ 16.5కి మళ్ళీ సగం చేస్తే 8.2 వచ్చింది. ఇప్పుడు ఈ 8.2 అనేది నడుము లూజ్గా తీసుకోవాలండి మనం. 8.2 అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజు. ఇప్పుడు 8.2కి ఒక మార్క్ చేసుకొని బ్యాక్ డాట్స్ కోసం ఒక మార్కు, ఖర్చు కోసం 1.5 ఇంచు. ఈ బ్యాక్ డాట్స్ అనేది 1 ఇంచ్ తీసుకోవాలండి కంపల్సరీ. ఖర్చు అనేది 1.5 ఇంచ్ అనేది మీ ఆప్షను, 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ఇదే ఎల్ స్కేల్ యూజ్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్నామంటే లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. కాబట్టి ఈ స్కేల్ యూజ్ చేస్తే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి మనకి, ఎటువంటి హెచ్చు తగ్గులు రాకుండా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 5.5 ఇంచులు తీసుకున్నాను. అదే 5.5 ఇంచులు కొంచెం కిందికి కూడా. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే మనం చంక డౌన్ అనేది 6 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా 6 ఇంచులు తీసుకొని దానికైతే ఒక మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ తీసుకున్నా కదండి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి దీనికి ఏంటంటే 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని, అంటే చంక రౌండ్ కోసం 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా ఈ స్కేల్ యూస్ చేసిండ్రంటే చంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఈ స్కేల్ కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చంక రౌండ్ గీసుకున్నాం కదా, నెక్కి ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాం కదండి షోల్డర్, అక్కడ నుంచి 2 ఇంచులు నెక్కి, ఇక్కడ కప్పు దగ్గర 2.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు నచ్చిన షేప్, ఒకవేళ రౌండ్ అంటే రౌండ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను రౌండే డ్రా చేస్తున్నా, కానీ నెక్ అయితే ఇప్పుడు కట్ చేయనండి, ఎందుకంటే మొత్తం కంప్లీట్గా 10 బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నెక్ కట్ చేయను, ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను. నిదానంగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. మనం ఈ ఒక్క బ్లౌజ్ ఎలా కట్ చేస్తున్నాం అనే దాని పైనే ఆధారపడి ఉంటాయి మిగతా 10 బ్లౌజెస్ కూడా. కాబట్టి ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గా, ఈ బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే మిగిలిన అన్ని బ్లౌజెస్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఈ బ్లౌజ్ని చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇలా నేనైతే అన్ని ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ హ్యాండ్స్ తీద్దామండి. ఫ్రంట్ తీయకుండా, ఫ్రంట్ కాకుండా ఈమె ఏంటంటే రెండు ఇచ్చింది కదా పీసులు, ఇందులో ఫ్రంట్ తీస్తే వస్తుందా బ్యాక్ తీస్తే వస్తుందా అని చూస్తున్నా. ఫ్రంట్ రాదు కాబట్టి హ్యాండ్స్ అయితే తీస్తాను ఫస్ట్. ఇప్పుడు ఎంత వచ్చింది, ఇది 10 వచ్చింది ఆర్మ్ రౌండ్. ఈ ఆర్మ్ రౌండ్ 10 వచ్చింది కాబట్టి మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు 9 పెట్టుకోవాలి, అంటే హ్యాండ్ లెంత్ లూజు. చూడండి ఇట్లా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకొని 9 ఎక్కడ వస్తుందో చూసుకొని అక్కడికైతే ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు 9 ఇంచులు వచ్చింది కదా, ఈ 9 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి మనకు హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలండి. హ్యాండ్ పొడుగు కోసం ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి హ్యాండ్ పొడుగుకు మార్క్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా. నేనైతే ఈ బ్లౌజ్కి పైపింగ్ వేయాలనుకుంటున్నాను, అందుకే ఖర్చు కోసం పావించు మాత్రమే తీసుకున్నాను. ఇలా అక్క నుంచి హ్యాండ్ పొడుగు అయితే మార్క్ చేసుకున్నాను. అక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటే ఇప్పుడు ఇది ఏ సైజ్ బ్లౌజు, మనకు పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 చంక డౌన్ అనేది, అంటే 33 ఉంది కాబట్టి 3.5 చంక డౌన్ అనేది తీసుకుంటున్నా. 30 పైన ఏ బ్లౌజ్ అయినా సరే దానికి 3.5 చంక డౌన్ అనేది తీసుకుంటే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటి, మనకు నడుము లూజ్ ఎంత వచ్చింది, 8.2. అక్కడ నుంచి 8.2కి ఒక మార్కింగ్ చేసుకుంటే మనకు చంక డౌన్ అనేది కరెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు అక్కడ నుంచి 8.2కి స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఈ 8.2కి హాఫ్ ఎక్కడ వస్తుందో అక్కడికైతే ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అక్కడ మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేద్దాం. ఇప్పుడు ఈ ప్రిన్సెస్ స్కేల్ యూజ్ చేసి మనం ఆర్మ్ కర్వ్ అయితే ఎక్కడైతే 3 కార్నర్స్ ఆగినాయో ఇక్కడ అక్కడ నుంచి అలా స్ట్రైట్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్కేల్ని యూజ్ చేసి ఆర్మ్ రౌండ్ని అయితే షేప్ కరెక్ట్గా వచ్చే విధంగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక పావించు మార్కింగ్ పెట్టుకున్న అయితే ఫ్రంట్ లోతు కూడా ఇప్పుడే డ్రా చేస్తున్నానండి నేను, తర్వాత కాదు, ఇప్పుడే డ్రా చేస్తున్నాను. ఫ్రంట్ షేప్, ఫ్రంట్ హ్యాండ్కి మాత్రం ఇట్లా లోతుగా వస్తుంది కదా, అది కూడా ఇప్పుడే డ్రా చేశాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ని బట్టి పెట్టుకొని దానికి ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఘాట్లు పెట్టుకోవాలండి. మనం ఫ్రంట్ లోతు అని గీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇప్పుడు కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ అని గుర్తుండడానికి మనమైతే ఒక ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్కి ఏంటంటే ఫ్రంట్ వైపు చిన్న అతుకైతే పడుతుంది కదండి, దానికి కూడా ఇప్పుడు కొంచెం క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలి కాబట్టి దాన్ని కూడా కట్ చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఎక్కడైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకో పీస్ అని చెప్పాను కదా, ఎక్స్ట్రా పీసు. ఈ పీస్ కూడా ఇప్పుడు దీనిపైన మనం ఫ్రంట్ అయితే డ్రా చేద్దాం. చూసుకోవాలి, ఇప్పుడు క్లాత్ ఉంది కదా అని మొత్తం వేస్ట్ చేయలేం కదా, ఎటు పక్కకు వస్తుందో చూసుకొని కార్నర్స్ వైపు షోల్డర్ వచ్చే విధంగా వేసుకుంటే క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇలా క్రాసెస్ అన్నీ సెట్ చేసుకొని మనం ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత సేమ్ యాజ్ ఈజ్గా డ్రా చేసుకోవాలండి. 4 బాక్స్ వైజ్గా డ్రా చేసుకోవాలి. ఇలా మొత్తం 4 సైడ్స్ కూడా డ్రా చేసుకోవాలి. ఎలా ఉందో అలా యాజ్ ఈజ్గా డ్రా చేసుకోవాలి. ఎక్కడి వరకు అయితే కట్ చేసామో అదంతా కూడా డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ ఎక్కడికి వస్తుంది, ఆర్మ్ రౌండ్ ఎక్కడికి వస్తుంది అనేది ఒక చిన్న డాట్ పెట్టుకొని దీన్ని తీసేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది, ఫ్రంట్ నెక్ ఎంత వచ్చింది, ఈ బ్లౌజ్ యూస్ చేసి ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో యూస్ చేయాలి. ఇప్పుడు ఖర్చు వదిలేసి నెక్ రౌండ్ ఎక్కడికి తిరుగుతుందో అక్కడి వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఖర్చు వదిలేసి నెక్ రౌండ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే మార్కింగ్ చేయాలి. అంటే 7.5 ఇంచులు ఉంది. సేమ్ 7.5 ఇంచుల్ని అటు కూడా ఒక పక్కకు మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసి 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ స్కేల్ యూజ్ చేసి నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ ఆర్మ్ డౌన్ కోసం పావించు ఖర్చుతోని రౌండ్గా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం 2 ఇంచుల గ్యాప్తోని పైకి అయితే మార్కింగ్ చేసుకున్నానండి.
ఇప్పుడు ఫ్రంట్ డాట్ వేసినప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది కదా, దానికోసమని 1 ఇంచ్కి అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు పైకి షేప్స్ కోసం 1.5 ఇంచు, 2.5 ఖర్చు, 2.5 డాట్స్కి పెట్టాలి. పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ పొడుగు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో అయితే కిందికి దించుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నారంటే మనకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. దీన్ని కట్ చేసుకోవాలి.
నెక్ రౌండ్ దగ్గర కరెక్ట్గా కట్ చేయాలండి. నెక్ అయితే షేప్ అవుట్ కాకుండా జాగ్రత్తగా కట్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎక్కడెక్కడ మార్క్ అంటే డాట్స్ ఎక్కడెక్కడ వస్తాయో అక్కడ ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ దగ్గర నుంచి పైకి 2 ఇంచులు మార్కింగ్ చేసుకొని అక్కడికి ఉక్స్ పట్టి వైపు ఘాటు పెట్టుకుంటే అక్కడ నుంచి అయితే డాట్ వేసుకోవడానికి వస్తుంటుంది. ఇలాగే దీన్ని ఫోల్డింగ్ చేస్తే ఎక్కడికైతే ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుందో అక్కడ ఒక డాట్ పెట్టుకుంటే అక్కడ నుంచి ఫ్రంట్ డాట్స్ 3 డాట్స్ ఉంటాయి కదా, ఆ 3 డాట్స్కి మార్కింగ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని యూజ్ చేసి ఈ కూర ఉంటుంది కదండి, ఈ కూర ఉన్నది ఏంటంటే నడుం పట్టి కోసం వాడుకోవచ్చు. నేనైతే పైపింగ్ వేస్తాను మీకోసమని నడుం పట్టి కట్ చేసి చూపిస్తున్నాను. ఈ కూర వచ్చిన క్లాత్ని అయితే నడుం పట్టీకి 1.5 ఇంచ్ గ్యాప్తోనైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలు, షేప్ బెల్ట్ కోసం అయితే మనం బ్యాక్ పార్ట్ పొడుగు ఎంత ఉందో బ్యాక్ దాన్ని బట్టి అది ఎంత పొడుగు ఉందో అంత పొడుగు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ పొడుగు ఎంత ఉందో చూసుకొని అక్కడైతే మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇది అనేది ఏంటంటే ఉక్స్ పట్టి వైపు వస్తుంది. ఆ ఉక్స్ పట్టి వైపు వస్తుంది అని అక్క నుంచి 4 ఇంచులకు ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ 4 ఇంచులు మార్కింగ్ చేసుకున్న దగ్గర 2.5 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన షేప్ పట్టి దగ్గర 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. వీటిని బేస్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4 షేప్ పట్టీలు అయితే వచ్చినాయండి, మనకు సరిపోతాయి 4 షేప్ పట్టీలు. ఓకేనా? ఇప్పుడు మనకైతే బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిందండి. నెక్ మాత్రం కట్ చేయలేదు, ఎందుకంటే మిగిలిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి కాబట్టి బ్యాక్ నెక్ అనేది కట్ చేయలేదు. ఓకే, ఇప్పుడు ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. మిగిలిన బ్లౌజెస్ ఎలా వేసుకోవాలో చూడండి. లైనింగ్స్ మొత్తం 10 లైనింగ్స్ అనేవి ఇలా ఒకదానిపైన ఒకటి సమానంగా వస్తున్నాయా లేదా, ఎలా వస్తున్నాయని చూసుకుంటూ సమానంగా అనుకుంటూ సరి చేసుకుంటూ వేసుకోవాలి. ఒక్క లైనింగ్ ఫోల్డింగ్ పడిందంటే ఆ బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా వేయాలి.
మొత్తం లైనింగ్స్ అన్నీ ఇలా ఒకదానిపైన ఒకటి అనుకుంటూ సరి చేసుకుంటూ నీట్గా సర్దుకుంటూ వేయాలి. లైనింగ్స్ వేసేటప్పుడు ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాకుండా అన్నీ ఒకే లెవెల్గా వచ్చే విధంగా వేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటే నెక్ అనేది లేదంటే షోల్డర్ అనేది ఏదో ఒకటైతే తేడా వస్తుంది. అందుకని అన్నీ సమానంగా ఫోల్డింగ్లో ఉన్నాయా లేదా అని చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా సర్దుతున్నానో. ఇవన్నీ చూపించాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఏంటంటే ఎవరైనా ఎలా వేస్తున్నారు, ఎలా సర్దుకోవాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియో మొత్తంలో చూపిస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒకేసారి చాలా పని తగ్గిపోతుంది. ఒకేసారి 10 బ్లౌజెస్ అయితే కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, ఒకటొకటి ఒకటొకటి కట్ చేయాలంటే. ఒకేసారి ఈ విధంగా నేను చెప్పిన టిప్స్తో వేశారంటే మీకు ఒకేసారి 10 బ్లౌజులు అయితే అయిపోతాయి. హాఫ్ అన్ అవర్ టైంలో ఈ 10 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోతాయండి లైనింగ్ కట్ చేయడం. కాబట్టి లైనింగ్స్ వేసేటప్పుడే జాగ్రత్తగా వేయాలి. అందుకే నేను ఈ వీడియోలో లైనింగ్స్ వేయడాన్ని కూడా చూపిస్తున్నాను. ఇలా అన్నీ సర్దుకుంటూ, ఓకేనా, ఇలా సర్దుకుంటూ వేయాలండి. ఇప్పుడు ఎల్ స్కేల్ ఉంది కదా, ఎల్ స్కేల్ తీసుకొని ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వచ్చిందో చూసుకొని అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయండి. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ మీకు కట్ చేసేటప్పుడు మీరు ముందు కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసుకున్నప్పుడు మీకు హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా ఉంటుంది. ఒకేసారి మనం ఉన్న 10 బ్లౌజులు కట్ చేయలేము కాబట్టి కొంచెం కొంచెం క్లాత్ని అయితే తీసుకోండి. ఓకేనా, నేనైతే 2 టైమ్స్ కట్ చేశాను. మీ ఇష్టం, మీరు 2 టైమ్స్ అయినా కట్ చేయొచ్చు, 3 టైమ్స్ అయినా కట్ చేయొచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకున్నాం కదా,
సేమ్ అలాగే ఎలా ఉందో అలాగే సర్దుకొని కట్ చేయొచ్చు. కానీ హెచ్చు తగ్గులు ఏం లేకుండా అంత కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. చూసుకొని ఇప్పుడైతే కట్ చేయాలి. నేనైతే 4 లేయర్స్ అయితే తీసుకున్నాను. ఇలా 4 లేయర్స్ తీసుకొని ఫస్ట్ కట్ చేసి తర్వాత మిగిలిన 5 లేయర్స్ అయితే తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, నేనైతే 4 లేయర్స్ కట్ చేస్తున్నాను. 4 లేయర్స్ కట్ చేసామంటే ఒకేసారి 4 బ్లౌజెస్ కట్ చేస్తున్నాం కదా, అందుకని మొత్తం 10 బ్లౌజెస్ ఒకేసారి అంటే మనకు అంత కత్తెర అంత ఉండదు షార్ప్గా, అందుకని ఇలా కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మొత్తం కంప్లీట్గా 10 లేయర్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. వీటికైతే నెక్స్ ఇంకా నేను కట్ చేయలేదు కదా. ఇందులో ఈమెకు కొన్ని నెక్లకు మాత్రం స్టార్ నెక్స్ అని, కొన్నిటికి మాత్రం ఇవని చెప్పింది రౌండ్ నెక్ అని. అందుకని నేను నెక్ అయితే అప్పుడు మొత్తం కట్ చేయలేదు. ఇప్పుడు ఒక 5 బ్లౌజెస్కి మాత్రం స్టార్ అంటే 5 బ్లౌజెస్కి మాత్రం రౌండ్ నెక్ కట్ చేస్తాను. చూడండి, ఇలా కట్ చేశాను కదా. వీటిని ఇట్లాగానే పక్కకు పెట్టేసుకొని మిగిలిన బ్లౌజెస్కి స్టార్ నెక్ అయితే కట్ చేస్తాను. స్టార్ నెక్ కట్ చేయడానికైతే మార్కింగ్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు నేనైతే అక్కడ ఉన్న మార్కులను బేస్ చేసుకొని ఎక్కడ నుంచి 2 ఇంచులు 2.5 ఇంచులకు రౌండ్ నెక్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి 3 ఇంచులకైతే ఈ స్టార్ నెక్ అయితే తీసుకుంటాను. ఈ 3 ఇంచుల నుంచి క్రాస్ ఇట్లా క్రాస్ కట్ చేసి ఈ మూల దగ్గర నుంచి 1.5 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకుంటాను. అక్కడ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాను అంటే ఈ క్రాస్గా లైన్ డ్రా చేశాను కదా, అక్కడ నుంచి ఇలా కట్ చేస్తే స్టార్ నెక్ అయితే వస్తుంది. నెక్ అయితే ఎడల్పు అంటే డీప్ అయితే అవసరం లేదని అన్నారు కస్టమరు, అందుకని నేనైతే 3 ఇంచులు తీసుకున్నాను. ఒకవేళ డీప్ కావాలి అనుకునే వాళ్ళకి 3.5 ఇంచులు కూడా తీసుకోవచ్చు. పైకి మాత్రం 1 ఇంచ్ 1.5 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా. ఈ ఉన్న క్లాత్లో ఏంటంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ వస్తుందా లేదంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయాలని కరెక్ట్గా చూసుకోవాలి. ఫస్ట్ అయితే క్లాత్ని నీట్గా సర్దుకొని ఇలా ఎటు అడ్జస్ట్ అవుతుంది అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ అడ్జస్ట్ అవుతుందా లేదంటే హ్యాండ్స్ అడ్జస్ట్ అవుతాయా, హ్యాండ్స్ వస్తే ఫ్రంట్ వస్తుందా, ఫ్రంట్ వస్తే హ్యాండ్స్ వస్తాయా అని చూసుకోవాలి. అది చూసుకొని ఆ తర్వాతనే చూసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్కి కొంచెం అతుకు పడ్డ వేస్తాం కానీ ఫ్రంట్ అయితే ఎక్కడ పడితే అక్కడ అతుకులు పడితే చేయరాదు కదా. అందుకని ముందు సెట్ చేసుకోవాలి, ఎక్కడ ఫ్రంట్ వస్తుంది ఎక్కడ వరకు హ్యాండ్స్ వస్తాయి అని చెప్పేసి సెట్ చేసుకోవాలి. నేనైతే అలాగే సెట్ చేసుకుంటున్నా చూడండి. ఇలా సెట్ చేసుకొని చూసుకుంటున్నా. ముందైతే ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కట్ చేస్తే మంచిది కదా అని చెప్పేసి ముందైతే చెకింగ్ మొత్తం చెకింగ్ అయిపోయిన తర్వాత ముందు అన్ని లేయర్స్ కింద కూడా వచ్చాయి అనుకున్న తర్వాతే కటింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. ముందే డైరెక్ట్ చూసి ఉంది కదా క్లాత్ అని చెప్పేసి అలా అనుకోవద్దు. లోపల ఏంటంటే కొన్ని లైనింగ్స్ ఏంటంటే చిన్నగా, కొన్ని లైనింగ్స్ ఏంటంటే పెద్దగా వస్తాయి. కాబట్టి లైనింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకొని అన్ని లేయర్స్ చూసుకొని, ఇలా లేదు అంటే అన్ని లేయర్స్ ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకొని అక్కడి వరకు అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకొని అది ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేయాలి. ఇప్పుడు అంత పీస్ అంతా నీట్గా కట్ చేసిన తర్వాత ఈ కట్ చేసిన ప్లేస్ నుంచి హ్యాండ్ అనేది పెట్టుకోవాలి.
ఇలా వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, అలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటే మనకు ఎక్కడ ఇప్పుడు సేమ్ ఈ బ్లౌజ్ని అయితే ఎలా కట్ చేసామో అలాగే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలతలతో వస్తుంది. మనం కొంచెం అటు ఇటు చూసుకొని ఏం సెట్ చేసుకోకుండా, క్లాత్ని సెట్ చేసుకోకుండా కట్ చేసామంటే ఏదన్నా ఒక క్లాత్ ఫోల్డింగ్ వల్లనో లేదంటే జరిగిపోవడం వల్లనో జరిగిందంటే బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేయాలి. ఇలా మొత్తం నేనైతే 2 టైమ్స్ కట్ చేశాను. లేదు సింగిల్ టైంలో కూడా కట్ చేయొచ్చు. కట్ చేస్తే ఏంటంటే కొంచెం హ్యాండ్ నొప్పి పెడుతుంది అంతేగాని సింగిల్ టైంలో కూడా కట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడైతే నేను కొంచెం ఎక్కువ ప్రెషర్ పెట్టి ఘాట్లు అయితే పెడుతున్నాను మొత్తం అన్నిటికీ ఒకేసారి. ఓకేనా? ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ ఉన్న దాంట్లో కరెక్ట్ ఫ్రంట్ పార్ట్ అడ్జస్ట్ చేయాలన్నమాట. ఎక్కడి నుంచి అయితే అడ్జస్ట్ అవుతుందో అక్కడి నుంచి కరెక్ట్ ఫ్రంట్ పార్ట్ అడ్జస్ట్ చేయాలి. సేమ్ కరెక్ట్గా మనం ఎలా కట్ చేసుకున్నామో అలాగే ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేయాలి. ఓకేనా? నేనైతే ఓన్లీ ఒక బ్లౌజ్ లైనింగ్, ఒక లైనింగ్ కట్ చేసి 10 బ్లౌజెస్ కంప్లీట్ అయినాయి అని చెప్పేయచ్చు అండి. కానీ అలా కాదు, నేను హాఫ్ అన్ అవర్లో 10 బ్లౌజెస్ కంప్లీట్ చేస్తున్నాను కాబట్టి నేను మీకు 10 బ్లౌజెస్ ఎలా కట్ చేసుకోవచ్చు, ఎలాంటి టైమింగ్ సెట్ చేసుకుంటే, ఎలా క్లాత్ని సెట్ చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో ఈ 10 బ్లౌజెస్ అనేవి కంప్లీట్ అవుతాయి అని చెప్పేసి నేనైతే ఈ 10 బ్లౌజెస్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా సేమ్ మనం ఎలా ఉంటే అలా రౌండ్ని కరెక్ట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని జాగ్రత్తగా చూసుకొని కట్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. నేను ఏ బ్లౌజ్కైనా సరే అండి అన్నీ ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చేస్తాను, అన్నీ మ్యాక్సిమం పైపింగే చేస్తాను. ఏంటంటే ఇప్పుడు అందరూ పైపింగ్ని ఇష్టపడుతున్నారు కాబట్టి పైపింగే వాడుతున్నాను, పైపింగే అన్ని బ్లౌజెస్కి కూడా పైపింగే చేస్తున్నాను. కాబట్టి నేను ఎటువంటి నెక్ పీసులు కానీ నడుం పీసులు కానీ ఏం తీసుకోవట్లేదు. డైరెక్ట్ ఇప్పుడైతే షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తాను.
కస్టమర్కి ఏంటంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ ఫినిషింగ్ బాగుందా లేదా అని ఫస్ట్ చూస్తారు, తర్వాత ఫిట్టింగ్ బాగుందా లేదా అని చూస్తారు. ఫస్ట్ మనం ఇచ్చే ఫినిషింగ్ దగ్గర ఏమాత్రం కాంప్రమైజ్ అయినా, ఏ పోనీలే ఇంతే కదా అని చెప్పేసి ఏదో అందులోనే ఫోల్డింగ్ చేసి కుట్టేసిన వాళ్ళకు నచ్చడం లేదండి. ఇప్పుడున్న కస్టమర్స్ అయితే చాలా షార్ప్గా ఆలోచిస్తున్నారు. ఎక్కడ ఏ వీడియోలో ఏది ట్రెండింగ్లో ఉందో అదే అలాంటివే వాళ్ళు కట్టుకుంటున్నారు, అలాంటివే వాళ్ళు కుట్టించుకుంటున్నారు. కాబట్టి మనం కూడా కొంచెం వాళ్ళకు నచ్చినట్టుగా కుట్టాలండి. మనకు నచ్చినట్టుగా కుడితే వాళ్ళు వేసుకోరు, వచ్చిన కస్టమర్స్ అనేది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు. కాబట్టి ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఎక్కడి వరకు అయితే ఎంత క్లాత్ ఉన్నా సరే, ఎంత కొంచెం క్లాత్ అయినా సరే కరెక్ట్గా వాళ్ళ దానికి అడ్జస్ట్ అయ్యేలా. ఇలా ఇప్పుడు ఇక్కడ చూడండి, షేప్ పట్టి అడ్జస్ట్ అవ్వలేదు, కానీ నేను దానికి అలా అడ్జస్ట్ చేసుకొని క్లాత్ని అవసరమైతే ఒక జాయింట్ చేసుకొని అయినా సరే ఇవైతే అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ మంచి ఫినిషింగ్ ఇవ్వాలి. ఇప్పుడైతే కటింగ్ కంప్లీట్ అయింది, ఓకేనా. ఇందులో ఒక 5 బ్లౌజెస్ అయితే స్టార్ నెక్, మిగిలిన 5 బ్లౌజెస్ అయితే రౌండ్ నెక్ పెట్టాను. నేనైతే ఈ వీడియోలో 10 బ్లౌజెస్ అయితే కట్ చేసి చూపించానండి. హాఫ్ అన్ అవర్ టైంలో 10 బ్లౌజెస్ అయితే నాకు కంప్లీట్ అయ్యాయి.
ఓకే అండి, thank you, thanks for watching.